సరోజ వచ్చి ఋషితో ఇలా అంటుంది, బావా నాకు పెళ్లి చూపులు అంటున్నాను నాన్న, ఈ పెళ్లి చూపులు అంటే నాకు అస్సలు ఇష్టం లేదు, నీతోనే జీవితం పంచుకోవాలి అనుకుంటున్నాను బావా అనగానే ఋషి ఇలా అంటాడు, పెళ్లి చేసుకున్నాక జీవితం సాఫీగా సాగాలి అంటే రెండు మనసులు ఒకటవ్వాలి. వసుధార ఋషి మాటలకి చూస్తూ ఉంటుంది. ఋషి ఇలా అంటూ ఉంటారు, చిన్న చిన్న గొడవలైనా విడిపోయినా కూడా వాళ్ళిద్దరూ ఒకటవుతారని ఎదురు చూస్తూ ఉండాలి. అలాంటి వాళ్ళు ఎప్పటికైనా కలుస్తారు అని చెప్తూ ఉంటే వసుధార సార్ మన గురించే అంటున్నారు కదూ, నాకు అర్థమవుతుంది అని అనుకుంటూ ఉంటుంది. ఋషి ఇలా అంటూ ఉంటారు, వారు ఒకరి కోసం ఒకరు ప్రాణాలు అర్పించేంత వరకు వెళ్తూ ఉంటారు. వసుధార సంతోషపడుతూ సరోజతో ఇలా అంటుంది, అవును సరోజ, ఋషి సార్ అన్న మాటలు కాదు, నువ్వు మీ నాన్న చూపించిన అబ్బాయిని పెళ్లి చేసుకోవచ్చు కదా అని అంటుంది. దానికి సరోజ ఇలా సమాధానం చెప్తుంది. సరోజ ఇలా అంటుంది, నేను పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే నీకు అడ్డు తొలగిపోతానని హ్యాపీగా ఫీల్ అవుతున్నావా? ఇవన్నీ కాదు బావా, ఈ పెళ్లి చూపులు ఆపేయాలి, నేను పెళ్లి చేసుకుంటే నిన్నే చేసుకుంటాను అనగానే ఋషి ఇలా అంటాడు, నిన్ను పెళ్లి చేసుకునే ఉద్దేశము నాకు అస్సలు లేదు అనగానే సరోజ షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. వసుధార సంతోషపడుతుంది.